హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నువ్వు అలానే ఏడ్చేదానివి కదా పెళ్ళైన కొత్తలో. అవునండి, మహాని చూస్తే నన్ను నేను చూసుకున్నట్టే ఉంది. చాలా నెమ్మది, కల్మషం లేని మనసు. అవును, కానీ సడన్గా సుభాష్ వాళ్ళు ఎందుకు వచ్చారు? మహా గురించా అని వీరేశం అనగానే దేవి చిన్నగా నవ్వింది. ఏంటి సమాధానం చెప్పకుండా అలా నవ్వుతున్నావు? వాళ్ళు వచ్చింది మహా గురించి కాదండి. మరి ఎవరి గురించి? అల్లుడు ఇండ్లు కట్టుకుంటున్నాడని తెలిసి డబ్బులు పట్టుకుని వచ్చారు, ₹1,00,000. ఏంటి ఆశ్చర్యపోయాడు. అవునండి. అసలు ఎందుకు తీసుకున్నావు? డబ్బులు వద్దని చెప్పలేకపోయావా? ఒకసారి కాదు చాలాసార్లు వద్దు తమ్ముడు అని చెప్పాను. కానీ ఎక్కడ మాట వినలేదు. నా అల్లుడికి నేను పెట్టకపోతే ఎవరు పెడతారు అక్క అని ఆ డబ్బులు అన్నీ చేతిలో పెట్టాడు. ఏది ఏమైనా సుభాష్ విమల ఇద్దరూ చాలా మంచి మనుషులండి. ₹1,00,000 ఇచ్చారని ఈ మాట చెప్పటం లేదు. సంబంధం కుదిరిన దగ్గర నుంచి చూస్తున్నాను కదా, వాళ్ళు సూర్యకి ఏ లోటు చేయడం లేదు. మన చిన్నోడు తంతే బూరెల బుట్టలో పడ్డట్టు సుభాష్ ఇంట్లో అల్లుడుగా పడ్డాడు. వాడి గురించి మనం ఆలోచించక్కర్లేదండి. తండ్రిగా చూసుకునే మామగారు, తల్లిగా చూసుకునే అత్తగారు దొరికారు. అవును, ఆ డబ్బులు సూర్యకి ఇచ్చేద్దాం. ఇంటి ఖర్చు పెట్టుకుంటాడు. ఏమంటావ్? వద్దండి, ఇంటికి పెట్టేస్తే ఎలా? రేపు ఇండ్లు కట్టాక వాడి చేతిలో రూపాయి లేకపోతే ఎలా? సూర్యతో మాట్లాడి అకౌంట్స్లో డబ్బులు వేసేయండి. వాడి అకౌంట్లోనే వేయండి. డబ్బులున్నాయి కదా అని వృధా ఖర్చు చేయకూడదు. ఇంటికి సరిపోకపోతే అప్పుడు ఈ డబ్బులు వాడుదాం అంది. నువ్వు చెప్పినట్టే వాడికి సలహా ఇస్తాను. డబ్బులు బీరువాలో పెట్టాను, అవి లాకర్లో పెట్టేయండి. మన దగ్గర ఎందుకు? వాడు రాగానే చేతికిద్దాం. ఎవరి సంసారం వాళ్ళది కదా దేవి. నువ్వు ఇంకా ఉమ్మడి కుటుంబం అని ఆలోచిస్తున్నావా? నవ్వుతూ అన్నారు. ఏం చేయనండి, కలిసి ఉంటే కుటుంబం ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు. రేపు వినిత వాళ్ళు పొద్దున వస్తా అన్నారు. రానివ్వు, అల్లుడు ఏం మాట్లాడతారో చూసి దానికి బట్టి నిర్ణయం తీసుకుందాం. ఇప్పుడే చెప్తున్నాను, నువ్వు ముగ్గురికి సమానంగా చూడాలి. నీకు అస్సలు రవి మీద కాస్త ప్రేమ ఎక్కువ. ఆ ప్రేమతో వాడి మాటలు విని నమ్మేసి లేనిపోని మాటలు తెచ్చుకోకు నువ్వు. మిమ్మల్ని ఒకటి అడుగుతాను, నిజం చెప్పండి. చెప్పు దేవి. డబ్బు విషయంలో వాడు ఏదో చేశాడని అర్థమవుతుంది. అసలు 3 లక్షల డబ్బు, అంత డబ్బు వాడికి ఎలా వచ్చింది? ఇప్పుడు నీకు చెప్పానంటే వాడిని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తావు. ఆ పని మీరు చేయలేదంటే మన ఇంటి గుట్టు బయటికి వెళ్ళకూడదనే కదా. అలాంటిది ఆ పని నేను ఎందుకు చేస్తాను? కొన్ని విషయాలు చెప్పకపోవడమే మంచిది దేవి. సమయం సందర్భం వచ్చినప్పుడు నీకు నేను చెప్తాను. ప్రస్తుతం నువ్వు అన్నీ బాధ్యతగా తీసుకో. సరేనండి అని వంటగదిలోకి వెళ్ళి టీ పెట్టి పెరటివైపు చూసింది. మంచంపై తెల్లని క్లాత్పై ఉదయం చెక్కిన మామిడికాయల ముక్కలు ఉండటం చూసి దగ్గరికి వెళ్ళింది. ఇదేంటి, ఇన్ని ముక్కలు నేను కోయలేదు కదా, ఒకవేళ సుజాత కానీ పచ్చడి పెడుతుందా అనుకుని ఆలోచిస్తూ లోపలికి వచ్చింది. కాసేపటికి.
టీ అవ్వటంతో ఫ్లాస్క్లో వేసి వీరేశానికి గ్లాసులో పోసిచ్చింది. అప్పుడే నిద్రలేచి బయటకు వచ్చింది సుజాత. ఏంటి సుజాత నీరసంగా ఉన్నావు? టీ తాగుతూ అడిగింది దేవి. ఇప్పుడే లేచానత్తమ్మ. పిల్లలెక్కడా? భోజనం చేసి పడుకున్నారు. సరే టీ ఇవ్వనా? లేదత్తమ్మ, అప్పుడే తాగను, మీరు తాగండి. పెరటివైపు మామిడికాయల ముక్కలు నువ్వే ఆరబెట్టావా? లేదత్తమ్మ, నేను కాదు, మహా ఆరబెట్టింది. మామయ్య గారు నాన్న 10 కాయలు తెచ్చారు కదా, అవి వేస్ట్ చేయటం ఎందుకు, పెరుగన్నంలో నంజుకోవటానికి పచ్చడి పెడతానక్క, లేదంటే పప్పులో అయినా వేసుకోవడానికి ఉంటుంది. అవి కోసి ఉప్పు పట్టించి ఆరబెట్టింది అత్తమ్మ. అవునా, పోనీలే, మంచి పని చేసింది నీ చిన్న కోడలు, తెలివి ఉంది దేవి. అవునండి అని మురిసిపోయింది సుజాత వాళ్ళ మాటలు వింటూ వంటగదిలోకి వచ్చి గిన్నెలన్నీ ట్రబ్లో వేసి పెట్టేసి గుమ్మాలు తుడిచి గిన్నెలు కడిగి వంటగదికి వచ్చింది. రవికి తన మటుకు టీ పెట్టుకుని తనలో తానే బాధపడింది. నాకే పుట్టింటి వాళ్ళు ఉంటే నాకు ఎందుకు ఈ పరిస్థితి, ఈ మధ్యన రవిగారు కూడా నన్ను చాలా చులకనగా మాట్లాడుతున్నారు అనుకుని గ్లాసులో కాస్త టీ వేసుకొని తాగింది. పిల్లలు నిద్రలేవటంతో వాళ్ళకి తినటానికి మిక్చర్ ఉంటే పెట్టి పెరటి వైపు వెళ్ళింది బట్టలు తీద్దామని. ఆ సమయంలోనే నిద్ర లేచింది మహా. టైం చూసి షాక్ అయింది. ఏంటి ఇంతసేపు నిద్రపోయాను అనుకుని కంగారుగా బయటకు వచ్చింది. దేవిగారు హాల్లో కూర్చొని ఉన్నారు. అత్తమ్మ టీ ఇవ్వనా? వద్దమ్మా తాగాను. టీ పెట్టి ఫ్లాస్క్లో వేశాను తాగు. సారీ అత్తమ్మ, తెలియకుండా నిద్ర పట్టేసింది. పడుకో మహా, ఏమైంది ఇప్పుడు? ఈరోజు తెల్లవారు లేచావు, ఉరుకులు పరుగులు ఉంది కదా, కాస్త నీరసంగా అనేది వస్తుంది. ముందు ఏమన్నా తిని టీ తాగు అనేసి సినిమాలో తలదూర్చింది. వంటగదికి వచ్చిన మహా టీ తీసుకుని పెరటి వైపు వచ్చి కూర్చుంది. అక్క టీ తాగారా? తాగాను మహా. అవును, అమ్మ నాన్న కనిపించడం లేదు, వెళ్ళిపోయారా? బట్టలు మడత పెడుతూ అడిగింది. అవునక్క, మధ్యాహ్నం వెళ్ళారు. ఇంతకీ పిల్లలేరక్క? వాళ్ళు ఆడుకోవటానికి వెళ్ళారు మహా. సరే వంట చేయాలి, తర్వాత మాట్లాడతానని సుజాత వెళ్ళగానే మహా స్థిమితంగా టీ తాగి వంటగదికి వచ్చింది. చికెన్ కర్రీ కొద్దిగా ఉంది, పప్పు మామిడికాయ ఉంది, రసం ఉంది. అత్తమ్మతో మాట్లాడి రైస్ పెడితే సరిపోతుంది. అవునా, అమ్మ నాకు బాక్స్ ఇచ్చింది కదా, మర్చిపోయాను. అసలు ఏం తెచ్చిందో కూడా చూడలేదు అనుకుని విమల తెచ్చిన పెద్ద సంచి పట్టుకుని బయటకు వచ్చింది. ఆ సంచి ఏంటి మహా? అమ్మ తెచ్చింది అత్తమ్మ, మధ్యాహ్నం వాళ్ళు వచ్చారన్న కంగారులో చూడలేదు అని అందులో 2 స్టీల్ బాక్సులో ఓపెన్ చేసింది. ఒక దాంట్లో పులిహోర, బంగాళాదుంప కుర్మా, మరో బాక్స్లో పాకం గారెలు, ఇంకా చిన్న బాక్స్లో జున్ను చూసి మహా నవ్వుకుంది. అన్నీ నాకు ఇష్టమైనవి తెచ్చింది అమ్మ అనుకుని, అత్తమ్మ పొద్దున వండినవి ఉన్నాయి, అమ్మ పులిహోర కూర తెచ్చింది, ఇవి సరిపోతాయి కదా? సరిపోతాయి మహా, అవన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టే. సరే అత్తమ్మ అని ఒక గిన్నె తీసుకుని కొద్దిగా పులిహోర, 2 పాకం గారెలు చిన్న బౌల్లో వేసి దేవిగారి దగ్గరికి వచ్చింది. ఏంటి మహా, అక్క వాళ్ళకి ఇవ్వనా? ఇవ్వరా, తప్పేముంది. సరే అత్తమ్మ అని సుజాత దగ్గరికి వెళ్ళింది. నీది పెట్టే చెయ్యి, పెట్టే మనసు, కానీ మీ బావగారు వాళ్ళది అన్నీ ఓసీగా వస్తే తినేసి హాయిగా ఉండాలనే వాళ్ళు ముందు ముందు ఎలా ఉంటారో ఏంటో మనసులోనే అనుకుంది.